హాయ్ అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలండి. టైలరింగ్లో కొంతమంది కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ టూల్ కొంత బాగానే ఉపయోగపడుతుందండి. ఇది పెద్ద రేటు కూడా లేదు. మీషోలో, ఫ్లిప్కార్ట్లో వీటన్నిటిలో కూడా ఈ టూల్ దొరికిపోతుంది. నూట నలభై ఐదు రూపాయలు అలా ఉందండి కాస్ట్ అయితే. ఫస్ట్ అయితే దీన్ని ఎలా ఉపయోగిస్తారో ఈ వీడియోలో చూడండి. మీకు నిజంగానే యూజ్ అవుతుంది అనుకుంటేనే అప్పుడు కొనుక్కోండి. ఫస్ట్ అయితే నేను ఎం సైజ్ మెజర్మెంట్స్తో ఈ టూల్ ఉపయోగించి ఎలా వాడాలి అనేది అయితే చెప్తానండి. చెస్ట్ థర్టీ ఎయిట్ అండి, దాంట్లో సగం పంతొమ్మిది, దాంట్లో సగం తొమ్మిదిన్నర, అంటే ఫోర్త్ పార్ట్ తొమ్మిదిన్నర. అట్లాగే వేస్ట్ సైజ్ వచ్చేసరికి థర్టీ టూ అండి. వేస్ట్ సైజు థర్టీ టూ, దాంట్లో సగం వచ్చేసరికి పదహారు, దాంట్లో సగం వచ్చేసరికి ఎనిమిది. ఇది చెస్ట్ వేస్ట్ మెజర్మెంట్స్. ఇది ఎం సైజ్ మెజర్మెంట్స్ అండి నేను చెప్తుంది. అట్లానే మీరు కిందన షోల్డర్, ఇప్పుడు నేను రాస్తున్నాను షోల్డర్ సెవెన్, ఆర్మ్ హోల్ వచ్చేసరికి అంటే చంక చుట్టు కొలత ఎనిమిది అండి. అంటే నేను మొత్తం కలిపి పదహారు, ఆ పదహారులో సగం చెప్తున్నానండి ఎనిమిది. షోల్డర్ కూడా అంతే, మొత్తం కలిపి పద్నాలుగు, దానిలో సగం చెప్పాను ఏడు. ఇప్పుడు అసలు లెంత్కి వచ్చేసరికి అండి నేను లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. దీని వరకు టేప్ ఉపయోగించాల్సిందేనండి ఈ మెజర్మెంట్స్ వరకు. అట్లానే చంక డౌన్ సెవెన్ ఇంచెస్కి టిక్ చేసుకున్నా. మొత్తం లెంత్ పదిహేను, అట్లానే చంక డౌన్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్కి టిక్ చేసుకొని బార్గా ఒక గీత అయితే గీసుకున్నా. ఇప్పుడు పదిహేను ఇంచులు ఎక్కడైతే టిక్ పెట్టుకొని బార్గా గీత గీసుకున్నానో అక్కడ షోల్డర్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్కి టిక్ పెట్టుకుంటున్నాను. సెవెన్ ఇంచెస్ మనం షోల్డర్ కాబట్టి చంక డౌన్ కూడా సెవెన్ తీసుకున్నాను అనమాట నేను, ఓకేనండి. ఆ తర్వాత chest nine and half, fourth part thirty ఎయిట్లో fourth part nine and half కదండి, నైన్ అండ్ హాఫ్కి టిక్ చేసుకున్నాను. అట్లానే నడుము వేస్ట్ పార్ట్ ఫోర్త్ పార్ట్ వచ్చేసరికి ఎనిమిది, అంటే ముప్పై రెండులో సగం పదహారు, పదహారులో సగం ఎనిమిది కదా, ఆ ఎనిమిదికి టిక్ చేసుకున్నాను. ఇలా మొత్తం టిక్ చేసుకున్న తర్వాతనే మనం ఇప్పుడు ఈ టూల్ ఉపయోగించుకోవాలి. ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదండి, రాసి కూడా చూపిస్తున్నా షోల్డర్ సెవెన్. అట్లానేనండి ఇప్పుడు ఈ మొత్తం అసలు ఈ టూల్ని ఎలా ఉపయోగించాలో చెప్తాను. ఫస్ట్ అయితే కనుక దీని పేరు వచ్చి tailoring pattern tool maker అండి, sorry tailoring pattern maker. Neck కానీ ఈ చంక వంపులకు కానీ ఏ విధంగా ఒక్కొక్క పార్ట్ ఏ రకంగా ఉపయోగపడిద్దో మీకు వివరంగా ఒకసారి అయితే చూపిస్తాను. మనకు ఎక్కువగా ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్నది పెద్ద ఉపయోగం ఉండదండి, రైట్ సైడ్ నెక్కే ఉపయోగపడుతుంది, లెఫ్ట్ సైడ్ది చిన్న చిన్న వాటికే. ఫస్ట్ అయితే షోల్డర్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదండి, షోల్డర్ ఎక్కడ ఎండ్ అవుతుందో అటువైపు నుంచి టూల్ పెట్టుకొని మనము ఇట్లా గీసుకుంటే షోల్డర్ వస్తుంది. షోల్డర్ డౌన్ కూడా వచ్చేస్తుందండి చక్కగా మనకి. అట్లానే ఇటువైపు నెక్ నెక్ అన్నది కూడా మనకి వచ్చేస్తుంది.
తర్వాత దీన్ని కింద కరువు ఉంది చూసారండి, ఈ కరువుని సేమ్ రివర్స్ తిప్పుకొని, నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ టూల్ని రివర్స్ చేసుకొని మనం పెట్టుకోవాలి. రివర్స్ చేసుకొని కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి నైన్ అండ్ హాఫ్కి టిక్ పెట్టుకున్నాను కదండి, అక్కడికి కరెక్ట్గా చక్కగా ఇలా వంపు, ఎక్కడికి మీకు వంపు కరెక్ట్గా కూర్చుంటుందో అక్కడ దాకా, అక్కడ నుంచి అయితే స్ట్రైట్గా వెళ్ళొచ్చు మనం, కాస్త వంపు ఉంది కదా అదే వంపు నేను అట్లానే గీసుకొని వచ్చేసాను. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి, చంక రౌండ్ ఎయిట్ రావాలి. ఆ చంక రౌండ్ అన్నది ఎయిట్ వచ్చిందో లేదో నేను ఇప్పుడు చూసుకుంటాను. ఒకసారి చూడండి, చంక రౌండ్ ఇదిగోండి డౌన్ దగ్గర నుంచి నేను కరెక్ట్గా మెజర్ తీసి మీకు దగ్గర నుంచే చూపిస్తున్నాను. చూసారా, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఈ ఎయిట్ అండ్ హాఫ్లో హాఫ్ మనకి ఇక్కడ స్టిచ్చింగ్కి పోతుంది. ఇలా మనం మిషన్ కుట్టేస్తాం కదా, ఈ స్టిచ్చింగ్కి పోతే ఎయిట్ వస్తుంది. ఈ ఎయిటే నాకు కావాల్సింది కాబట్టి కరెక్ట్గా ఎయిట్ వచ్చేసింది కదండి. ఇక్కడ వరకు మనం నెక్ గీసేసుకున్నాము, షోల్డర్ డౌన్ గీసేసుకున్నాము, అట్లానే చంక కూడా గీసేసుకున్నాము. ఈ టూల్లోనే నెక్ వైపు కాకుండా ఆపోజిట్లో ఇంకొద్దిగా ఏదో క్రాస్ లాగా ఉంది కదండి, అది జస్ట్ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ కోసం, అంటే మెడ ఇప్పుడు నాకు ఇటువైపు గీసుకోవడానికి లేదు కదా, అలాంటి అడ్జస్ట్మెంట్స్ కోసం చేత్తో కూడా గీసేసుకోవచ్చు, కాకపోతే దాన్ని అలా ఇచ్చారు. ఇప్పుడు స్ట్రైట్ లైన్స్ ఎలా గీసుకోవాలి అంటే, ఇప్పుడు నాకు చెస్ట్ నైన్ అండ్ హాఫ్, నడుము ఎయిట్ ఇంచెస్కి టిక్ చేసుకున్నాను కదండి. ఇదే టూల్లో స్ట్రైట్గా ఉండేది కూడా ఉంటుందండి, దాంతో అయితే ఆ షేప్తో అయితే మనం స్ట్రైట్గా లైన్స్ అయితే గీసేసుకుందాము. ఇలా అయితే సైడ్ మనం మనం స్టిచ్చెస్ వేస్తాం కదండి ఖర్చుల కోసం, అది కూడా మనం గీసేసుకున్నాం. ఇప్పుడు కింద నడుం పాటలో డాట్ అండి, అది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి టిక్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అటు మనం ఖర్చుల కోసం మూడు కుట్లు వేస్తాం చూసారండి, అటువైపు వేస్తారు డాట్, అటువైపు వేయకూడదండి. మనకి కరెక్ట్గా మిడిల్ నుంచి త్రీ అండ్ హాఫ్కి టిక్ చేసుకొని అక్కడ నుంచి పైకి త్రీ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ డాట్ పట్టాలి. ఇప్పుడు కిందన వైపు కూడా ఒకసారి చూసారు కదండి మీరు, అక్కడ డాట్ తర్వాత నుంచే మీరు క్రాస్ తీసుకోవాలి. చాలామంది ఏంటంటే అక్కడ నుంచి ఈ చివరి దాకా క్రాస్ తీసేస్తారు, అప్పుడు డాట్ పట్టినప్పుడు మీకు కరెక్ట్గా డాట్ కూర్చోదు. డాట్ మనం ఇట్లా తీసుకోవాలి, త్రీ అండ్ హాఫ్ తర్వాత నుంచే క్రాస్ తీసుకోవాలి. ఓకేనా అండి, ఇక్కడ వరకు మీకు క్లియర్గానే నేను చెప్పాను. బ్యాక్ పార్ట్ రెడీ అయింది. ఇప్పుడు కావాల్సింది మనకి నెక్. నెక్ డీప్ అన్నది నేను లెవెన్ ఇంచెస్ అనుకుంటున్నాను, లెవెన్ ఇంచెస్కి టిక్ చేసుకున్నానండి నేను. అట్లనే బ్రాడ్నెస్ వచ్చి త్రీ ఇంచెస్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఇదే టూల్లో మనకి ఇటువైపు పాట్ నెక్ కోసం ఒక షేప్ ఉందండి. ఇప్పుడు కింద లెవెన్ ఇంచెస్ అట్లానే బ్రాడ్నెస్ త్రీ ఇంచెస్కి టచ్ అయ్యేలాగా నేను కరెక్ట్గా చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాకైతే నేను ఇలా గీసేసుకొని, అట్లానే పైన మనం ఆల్రెడీ మెడ గీసుకున్నాం కదండి, ఆ మెడ గీసుకున్న దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకొని, ఎందుకంటే మన కుట్లు పడాలి కదా, మెడ కుట్లు పడాలి కాబట్టి అక్కడ చే మనం డౌన్ చేసుకున్న తర్వాత ఇదే షేపు కంటిన్యూ అయ్యేలాగా ఇదే టూల్ని కాస్త మార్చుకొని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడమేనండి. చక్కగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇట్లా రౌండ్ తీసేసుకున్నామంటే పాట్ నెక్ కూడా రెడీ అయిపోతుంది.
ఈ టూల్తో మనకి బ్యాక్ సైడ్ మొత్తం ఎట్లా తీసుకోవాలి అన్నదైతే మీకు పూర్తిగా డీటెయిల్గానే చెప్పానండి. ఎవరికైనా అర్థం కాకపోతే కనుక మళ్ళీ ఒకసారి కామెంట్ బాక్స్లో అడగండి, నేను మళ్ళీ వివరంగా చెప్తాను. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో మళ్ళీ అడగండి, వివరంగా చెప్తాను. ఇప్పుడైతే హ్యాండ్ చూపిస్తాను. అదే టూల్లో మనం హ్యాండ్ గీసుకోవడానికి కూడా, డౌన్ చేసుకోవడానికి, చక్కగా షేప్ తీసుకోవడానికి కూడా ఉందండి. నేనైతే హ్యాండ్ సిక్స్ ఇంచెస్కి అట్లానే చంక డౌను త్రీ ఇంచెస్కి టిక్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్స్ అయితే గీసుకుంటున్నానండి. చెయ్యి పొడవు ఆరు అంగుళాలు, అట్లానే చంక డౌను మూడు అంగుళాలు డౌన్ చేసుకొని అయితే నేను గీసుకున్నాను. ఇక్కడ వరకు మీకు క్లియర్గానే ఉంది కదండి. మూడు డౌన్ చేసుకున్నాం కదా, అంటే మిడిల్ది ఉంది చూసారా గీత, ఆ గీత దగ్గరండి మన చంక రౌండ్ ఎంత ఉంది, ఎనిమిది ఇంచులే కదా. అంటే చంక చుట్టుకొలత ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు కదా. కానీ మీరు ఇక్కడ ఏడు ఇంచులకే టిక్ పెట్టుకోవాలి, వన్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. అది ఎవరికైనా అంతే. మీరు ఒకవేళ తొమ్మిది ఇంచులు ఉందనుకోండి, వన్ ఇంచ్ మైనస్ చేసుకొని ఎనిమిది ఇంచులే పెట్టుకోండి. ఇప్పుడు ఈ టూల్ని రివర్స్ చేయండి. అంటే ఒకసారి చూడండి, క్లియర్గా చూపిస్తున్నా, రివర్స్ చేయండి. షోల్డర్ పార్ట్ మీ వైపు ఉండేలాగా, ఆ టూల్లో షోల్డర్ పార్ట్ మీ వైపు ఉండేలాగా చూసుకొని ఈ కరువు కరెక్ట్గా ఎలా పెట్టుకోవాలన్నది మీకు చూపిస్తా. మనం పైన సిక్స్ ఇంచెస్ దగ్గర అట్లానే సెవెన్ ఇంచెస్ దగ్గర టచ్ అయ్యేలాగా, ఎక్కడ టచ్ అయితే అక్కడండి. షేప్ని మనం కొద్దిగా అటు ఇటుగా మార్చుకోవచ్చు. కరెక్ట్గా టచ్ అయ్యేది ఎక్కడో చూసుకోండి. ఇట్లా టచ్ అయ్యేది ఎక్కడైతే మీకు వచ్చిందో కింద దాంతో ఇంకా మీకు సంబంధం లేదు. అంటే ఆ గీత స్ట్రైటే వస్తుందా వాటితో మీకు అసలు సంబంధం లేదు. ఓన్లీ మీరు ఏం చూసుకోవాలి అంటే పైన ఉన్న ఆరు ఇంచులు, అట్లానే ఇక్కడ సెవెన్ ఇంచెస్కి టిక్ పెట్టుకున్నాం కదండి మనము, మూడు అంగుళాలు కింద డౌన్ చేసినాక చంక డౌన్ దగ్గర ఆ సెవెన్ ఇంచెస్ దగ్గర క్లియర్గా ఒక్కసారి చూసుకొని మీరు అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే మీకే అర్థమవుతుందండి. కానీ మీరు కరెక్ట్గా తీసుకోవాల్సిన షేప్ అయితే చూడండి. పైన ఆరు ఇంచుల దగ్గర నాకు బ్లూ గీత కనపడుతుందా, అట్లానే కిందన సెవెన్ ఇంచెస్ దగ్గర కూడా గీత కనపడుతుందా. ఇదైతే మీకు కావాలనండి, కన్ఫ్యూజ్ చేయడం అని కాదు, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని మళ్ళీ చూపిస్తున్నాను. సిక్స్ ఇంచెస్ దగ్గర టచ్ అయిందా, అట్లానే ఇదిగోండి సెవెన్ ఇంచెస్ దగ్గర కనపడుతుందా మీకు. ఇక్కడ నుంచి కరెక్ట్గా అయితే మీరు ఒక గీత గీసేసుకోండి. ఈ టూలు ఉన్న వాళ్ళనే కాదండి, లేని వాళ్ళకైనా ఇదే మెథడ్ అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇలా గీసా, మరి నేను అనుకున్న ఎయిట్ ఇంచెస్ వచ్చిందో లేదో ఒకసారి చూపిస్తే చూడండి. వచ్చింది కదండి. మహా అయితే ఒక పావు ఇంచు అటు ఇటుగా తేడా వచ్చిందనుకోండి, మీ కటింగ్లో అడ్జస్ట్ అయిపోతుంది, నో ప్రాబ్లం అసలు. కరెక్ట్గా మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తుంది చూడండి, అదిగోండి ఎయిట్ ఇంచెస్ వచ్చేసిందా. మీరు ఈ మెథడ్ కనుక వాడితే కరెక్ట్గా హ్యాండ్ వచ్చేస్తుందండి, ఎక్కువ తక్కువ రాదు. ఆ సైడ్ ఖర్చు అంటారా, మీరు పెట్టుకునే జాకెట్ బ్యాక్ సైడ్ పెట్టుకున్న ఖర్చును బట్టి ఉంటుంది. అంటే one and one and half inch పెట్టుకున్నారా, టూ ఇంచెస్ పెట్టుకున్నారా, దాన్ని బట్టి మీరు ఎక్స్ట్రాగా స్ట్రైట్గా గీసుకోవాలన్నమాట. అట్లానే చేయి లూజు ఐదున్నరండి నాకు, అట్లానే ఎక్స్ట్రాగా టూ ఇంచెస్, ఇప్పుడు చంక దగ్గర కూడా టూ ఇంచెస్ ఉంచా కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఉంచి దీనిలోనే స్ట్రైట్గా గీసుకోవడానికి మనకు ఉందన్నాను కదా ఈ టూల్లోనే, దాంతో ఇలా అయితే గీసేస్తున్నాను.
ఓవరాల్గా అయితే హ్యాండ్ కూడా రెడీ అయిపోయిందండి. హ్యాండ్ ఇలా మీరు చక్కగా చేత్తో అయినా ట్రై చేయండి, చక్కగా వస్తుంది. ఇప్పుడు చంకలోతు తీసుకుందామండి. చంకలోతుకి ఇదే టూల్లో కింద వైపు, ఇప్పుడు వరకు పైంది కదా మనం వాడాము, కిందన కింద షేపు అది ఎటువైపు నుంచి అంటే సెవెన్ ఇంచెస్ మనం టిక్ చేసుకున్నామే మూడు అంగుళాలు కిందకి దించి అక్కడ ఈ టూల్ టచ్ అవ్వాలి కింద ప్లేస్. అది ఎక్కడ టచ్ అవుతుందో చూసుకొని అక్కడ నుంచి మనం గీసుకున్నామని అంటే లోతు వచ్చేసిద్దండి. లోతు కూడా క్లియర్గానే మీకు మరి అర్థమైందని అనుకుంటున్నా. అంటే నేను చెప్పేదానికన్నా మీరు ఆ టూల్ ఉపయోగించేటప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. నా వీడియోస్ కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుద్ది అని మీకు అనిపిస్తే కనుక షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి. మళ్ళీ ఏదైనా నేను డ్రెస్ కటింగ్ వేసినప్పుడు పర్టికులర్గా మళ్ళీ చూపిస్తా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయరు. బాయ్.